Hello friends, welcome back to our channel. ఈరోజు విజయవాడ, హైదరాబాద్ బులియన్ మార్కెట్ బంగారం ధర ఎంత ఉందో మనం ఈ వీడియో ద్వారా క్లియర్గా తెలుసుకుందాం. ప్రతిరోజు బంగారం వెండికి సంబంధించిన ఖచ్చితమైన సమాచారం ఇవ్వడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు మాదొక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేడు మళ్ళీ పరుగులు పెడుతున్న బంగారం మరియు వెండి ధర. ఇక ఈరోజు మార్కెట్లో వెండి ధర ఒక కేజీ వెండిపై ఏకంగా ఇరవై ఐదు వేల రూపాయలు పెరిగి కేజీ వెండి ధర నాలుగు లక్షల ఇరవై ఐదు వేలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, పది గ్రాముల తులం వెండి ధర నాలుగు వేల రెండు వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై నాలుగు క్యారెట్ల స్వచ్ఛమైన బిస్కెట్ బంగారం ధర గ్రాముపై పదకొండు వేల డెబ్బై ఏడు రూపాయల వరకు పెరిగి ఒక గ్రాము బంగారం ధర పదిహేడు వేల ఎనిమిది వందల ఎనభై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది. ఇరవై నాలుగు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరపై తొమ్మిది వేల నాలుగు వందల పదహారు రూపాయల వరకు పెరిగి ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష నలభై మూడు వేల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరపై పదకొండు వేల ఏడు వందల డెబ్బై రూపాయల వరకు పెరిగి పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్. ఇరవై రెండు క్యారెట్ల గ్రాము బంగారం ధరపై వెయ్యి ఎనభై రూపాయల వరకు పెరిగి గ్రాము బంగారం ధర పదహారు వేల మూడు వందల తొంభై ఐదు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది.
అవుతోంది.
ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరపై ఎనిమిది వేల ఆరు వందల నలభై రూపాయల వరకు పెరిగి ఎనిమిది గ్రాముల బంగారం ధర ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి నూట అరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల తులం బంగారం ధరపై పదివేల ఎనిమిది వందల రూపాయలు పెరిగి పది గ్రాముల బంగారం ధర ఒక లక్ష అరవై మూడు వేల తొమ్మిది వందల యాభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతోంది.